ఒకప్పుడు నల్లగొండ జిల్లాలో ఒక చిన్న గ్రామం మల్లంపల్లి. ఆ గ్రామంలో చెరువు దగ్గర రాత్రిపూట ఎవరూ వెళ్ళరు. అంతేకాదు, వెళ్ళినవాళ్లు తిరిగి రాలేదని, ఒకవేళ వెళ్ళిన వాళ్ళని పిలిచేది ఒక స్త్రీ స్వరం, ఇక్కడికి రా అని. ఆమెని అందరూ యక్షి అని పిలుస్తారు. కాని ఆ యక్షి ఎవరు? ఎందుకొస్తుంది? ఎవరూ ఆ ప్రశ్న అడగలేరు. ఒకరోజు వరకు అర్జున్ అనే ఫోటోగ్రాఫర్ ఆ గ్రామానికి వస్తాడు. అతనికి హారర్ ఫోటో స్టోరీస్ అంటే ఇష్టం. అతను ఆ చెరువు దగ్గర జరిగే సంఘటనలు రికార్డ్ చేయాలని నిర్ణయించుకుంటాడు. గ్రామ పెద్ద హెచ్చరిస్తాడు, రాత్రి పన్నెండు గంటల తరువాత ఆ దారి వద్దకు వెళ్ళకూడదు. కాని అర్జున్ నవ్వుతాడు, నేను భూతాలు నమ్మను. ఆ రాత్రి అతను కెమెరా సెట్ చేసి చెరువు దగ్గర కూర్చుంటాడు. గాలి తాగుతుంది, నీటిమీద జాస్మిన్ పూలు తేలుతుంటాయి. అతనికి ఒక మృదువైన ఆడపిల్ల స్వరం వినిపిస్తుంది, ఎందుకు వచ్చావు? అతను వెనక్కి తిరిగితే ఎవరూ లేరు. కాని నీటిమీద అతని ప్రతిబింబం కాకుండా ఒక స్త్రీ ముఖం కనిపిస్తుంది. తెల్లగా, తడిజుట్టుతో, రక్తంలాంటి కళ్లతో. మరుసటి రోజు అర్జున్ గ్రామ పెద్ద దగ్గర అడుగుతాడు, ఆ చెరువు గురించి నిజం చెప్పండి. గ్రామ పెద్ద ఒక నిశ్శబ్దం తర్వాత చెబుతాడు, ఇరవై సంవత్సరాల క్రితం అదే గ్రామంలో మాధవి అనే అమ్మాయి ఉండేది. ఆమె అందంగా, అమాయకంగా పూలు అమ్ముతూ జీవించేది. ఒకసారి పట్టణం నుండి వచ్చిన పెద్ద మనిషి కుమారుడు ఆమెను ప్రేమించాడు. ఆమెను మోసం చేసి పెళ్లి చేస్తానని నమ్మించి ఆమెను గర్భవతిగా చేశాడు. అతను వెనుకకు వెళ్ళి తిరిగి రాలేదు. మాధవి ఆ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుండి ఆ చెరువు పక్కన పూల వాసన వస్తూనే ఉంటుంది. వాళ్ళంటారు, ఆమె చనిపోలేదు, చెరువులో ఉన్న ప్రతి జాస్మిన్ పువ్వులో ఆమె ఆత్మ ఉంది. అర్జున్ ఆ రాత్రి మళ్లీ వెళతాడు. ఈసారి చెరువులో నుండి స్త్రీస్వరం స్పష్టంగా వినిపిస్తుంది, నన్ను ఎందుకు మోసం చేశావు? అర్జున్ చెబుతాడు, నేను మోసగాడు కాదు, నీ కథ తెలుసుకోవడానికి వచ్చా. ఆ స్వరం మెల్లగా కోపంగా మారుతుంది. ప్రతి పురుషుడు అదే చెబుతాడు, కాని నా కడుపులో ఉన్న బిడ్డ ఏమైంది? ఆ చీకటిలో పుట్టి చనిపోయింది. నీరు ఉప్పొంగుతుంది. అర్జున్ వెనక్కి పడిపోతాడు. కాని నీటి మంచులో ఒక చిన్న శిశువు రూపం కనిపిస్తుంది. అతను చనిపోయి తల్లి పక్కనే తేలిపోతున్నాడు.
అర్జున్ ఆ దృశ్యం చూసి కంగారు పడతాడు. నీకు న్యాయం కావాలి, నేను చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. తరువాత రోజు అర్జున్ పోలీసు రికార్డులు తెచ్చుకుంటాడు. అందులో ఒక పేరు, రమేష్ నాయుడు. అతడే మాధవిని మోసం చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఇప్పుడు పెద్ద వ్యాపారి, నగరంలో ఉన్నాడు. అర్జున్ అతని కలుస్తాడు. రమేష్ నవ్వుతూ చెబుతాడు, ఆ విషయమా, చిన్నప్పుడు చేసిన తప్పు మర్చిపో. అర్జున్ కోపంతో బయలుదేరతాడు. అయితే ఆ రాత్రి రమేష్ తన బంగ్లాలో చనిపోయినట్లు వార్త వస్తుంది. అతని శరీరం దగ్గర పూలవాసన, చెవుల్లో నీటి చప్పుడు. ఎవరూ ఎలా చనిపోయాడో చెప్పలేకపోయారు. అర్జున్ మళ్లీ చెరువుకు వెళతాడు. మాధవి, నీ ప్రతీకారం పూర్తయింది, ఇప్పుడు శాంతిగా ఉండిపో. కాని ఆ స్వరం చెబుతోంది, నా బిడ్డకు సమాధి లేదు, ఆ చెరువులో శాంతి లేదు. అర్జున్ ఆ చెరువులో మట్టిని తవ్వి పాత ఎముకలు, పూలదారాలు కనుగొంటాడు. అతను వాటిని తీసి పక్కన సమాధి కడతాడు. అక్కడ మాధవి పేరు రాయితాడు. నీ పేరు ఇప్పుడు జ్ఞాపకం, భయం కాదు. ఒక గాలి వీస్తుంది. పూలవాసన మెల్లగా మాయమవుతుంది. అర్జున్కి ఒక స్త్రీ నవ్వు వినిపిస్తుంది, ఈసారి సాంత్వనంగా. కొన్ని నెలల తర్వాత గ్రామం మళ్లీ సాధారణమవుతుంది. అర్జున్ తన కథ రాస్తాడు, చెరువులో పూల నీడ. ఆ కథలో చివరి పేజీ ఇలా ఉంటుంది: ప్రతీకారం ముగిసింది, కాని జ్ఞాపకం ఎప్పటికీ చెరగదు. కాని రాత్రి అర్జున్ తన గదిలో కూర్చుని టైప్ చేస్తున్నప్పుడు అదే జాస్మిన్ వాసన వస్తుంది. మెల్లగా ఆ కీబోర్డు మీద ఒక పూలదారం పడుతుంది. అతను వెనక్కి తిరుగుతాడు. ఎవరూ లేరు. అతను నవ్వుతాడు. శాంతిగా ఉన్నావు గదా మాధవి. కాని తలుపు మూసుకున్న తరువాత కెమెరాలో చివరి ఫ్రేమ్, వెనుక అద్దంలో ఆమె నీడ ఇం.